ఉండి ఉండి మా ఆయన చికాకు పడ్డాడండి. చికాకు పడి ఇక అక్కడ మా ఇంటికాడ నన్ను ఉండనీయకుండా వెళ్ళిపోదామనేసి స్ట్రైట్గా మా ఇంటికి రాకుండా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. మా ఆడబిడ్డ ఇట్లా చేతిలో గుడ్లు పట్టుకొని వస్తుంది. అందులో ఆమె చూస్తూ ఉండగానే చేతిలో గుడ్డు పగిలిపోయిందండి.
మళ్ళీ మొదలుపెట్టింది. అయ్యో
పగిలిపోతే వాళ్ళు ఇంకా అన్యులు కదండి, అంటే దేవుని నమ్మలేదు కదా.
అన్యులు ముదిరింది బాగా. అన్యులు కదండి, అన్యులు
ఇప్పుడు ఈ అమ్మాయికి ఇంత జరుగుతుంటే వాళ్ళందరూ చూశారు కదా, సొంత ఆడబిడ్డ అంటే ఆ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చెల్లెలో అక్కను, ఆవిడే మారలేదు, ఆవిడ అన్యులాగే ఉంది ఇంకెనిమిదేళ్ళుగా.
చెల్లెలు మారలేదు, సొంత ఫ్యామిలీయే నమ్మలేదు.
ఇరవై మంది కుటుంబాలను మార్చానంటోంది. వాళ్ళ అమ్మా నాన్న మారలేదు, అమ్మా నాన్న
మర్చిపోయి అసలు కూతుర్ని అంత అద్భుతం జరిగితే ముందు తల్లిదండ్రులు మారిపోతారుగా.
వాళ్ళు మారలా, వాళ్ళ అన్నలు ఎవ్వరు ఏది లేదు.
ఎవరు మారలేదు, ఊళ్ళో వాళ్ళు అందరూ మారిపోయారు, ఊరు మొత్తం మోకాళ్ళు వేశారంట. ఇట్లా తయారయ్యారు ఏంది?
ఇంటికి తీసుకొచ్చి నన్ను ఎంత మంచిగా చూసుకునేటోడో అంతగా చికాకు పడి నన్ను కొట్టాడనమాట.
మంచి పని చేశాడు.
ఇలా నెట్టేసేసరికి ఆటోకి ముందు భాగంలో తలగ్గానే నాకు పక్కలో దొబ్బ పగిలిపోయిందండి.
దొబ్బ
దబ్బు
దొబ్బ అంటే లివరా?
మరి ఆ ఆత్మీయ అర్థం ఏంటో ఏందో.
దొబ్బ పగిలిపోవడంతో నేను స్పృహ కోల్పోయాను.
మళ్ళీ పిలవపోయా వైట్ అండ్ వైట్ వేసుకుని వచ్చేవాడు.
అసలు నాకేం గుర్తులేదు. మా చెల్లె దగ్గరికి వచ్చి అక్క అక్క అని ఏడుచుకుంటా, ఏమైంది అక్క ఏమైంది అనేసి బాగా ఏడుస్తుంటే దండం పెడతా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళని అడిగాను. మా ఆయన నమ్మలేదండి. ఎందుకంటే ఇట్లా నెట్టేస్తే అట్లా దొబ్బ పలుకుతుందా,
ఈవిడ చెప్పింది నాకు దెబ్బ పగిలిపోయింది, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి. ఏ అట్లా నెడితే దెబ్బ ఎందుకు పగిలింది నాయన
మామూలుగానే నటిస్తున్నావు, నీకేం కాలేదు, ఏడో అట్లా మామూలుగా తలిగినట్టుంది,
వాళ్ళ ఆయన గమనించాడండి, లాస్ట్ టైం కూడా ఇది చేసిందంతా నటన నాటకం అని చెప్పి వాడికి అర్థమైపోయి ఇప్పుడు కూడా ఇది ఇంకోటి ఏదో చేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు ఒరిజినల్ వచ్చింది.
నాటకం. అయితే అప్పుడు చచ్చిపోయే అంత సీన్ లేదు.
కాసేపటికి న్యాయమవుతుందిలే అనేసి చెప్తున్నాడు, నన్ను తిడుతున్నాడు అన్నమాట. అయితే ఇంకా నేను బతిలాడాను.
డైరెక్ట్గా దేవుడే అంటే ఏ ఇక దేవుడి క్యారెక్టర్ వేసిన పెట్టుకుందాం. ఒకవేళ వీళ్ళు చెప్తున్నట్లు దేవుడే వచ్చి ఈమెను కాపాడితే ఇప్పుడు ఈవిడ వెనకమాల దేవుడు ఉన్నట్టే కదా. అలా ఆయనకి ఈవిడి మీద కొట్టి చేసుకున్న ధైర్యం వచ్చింది అసలు ఈవిడ వెనకమాల దేవుడే ఉంటే అంటే అలా ఆయన నమ్మలేదు అసలు, ఈవిడ చెప్పలేదు ఏ కహానీ కూడా.
లేడుగా. ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది కదా, ఎనిమిది సంవత్సరాలు ఎక్కడా కూడా వాళ్ళు దాని గురించి మాట్లాడుకోలేదు కాబట్టి ఆయనకు అసలు గుర్తు కూడా లేదు. అది
ఇంకా అప్పుడు బాగా ఫోర్స్ చేశాను ఇక మా ఆయనకి, నన్ను ఎలాగైనా హాస్పిటల్కి తీసుకెళ్ళంటే
యేసుని పిలవాలిగా, ఏ స్క్రిప్ట్ బాగా రాయలేదు అసలు.
మర్చిపోయింది మర్చిపోయింది ఆ రోజు యేసొచ్చి కాపాడిన విషయం.
ఇప్పుడు ఈవిడ యేసు మీద విశ్వాసం లేదనగా హాస్పిటల్ పేరు ఎత్తిందంటే
మరి అంతేగా, అంతే.
హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే గ్యాస్ ఫామ్ ఏమో అనేసి యాంటీడోస్ ఇచ్చారు, తగ్గలేదు. మరలా గంట ఆగి మళ్ళీ ఇచ్చారు, తగ్గలేదు. మొత్తానికి ఏదో మార్పు జరుగుతుంది మా బాడీలో, ఒకసారి వీసీసీ తీపిస్తే బాగుంటుంది అనేసి ఆర్ఎంపీ డాక్టరు పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి వీసీసీ చేయించాడు.
వీసీసీయా?
ఈసీజీ ఈసీజీ అయ్యి ఉంటుంది.
ఈసీజీయా? దెబ్బ పగిలిందనింది కదా, దెబ్బ పగిలితే ఈసీజీ చేస్తారా?
దొబ్బంటే గుండేమో ఆవిడ దృష్టిలో,
ఇక్కడ చూపించింది కదా ఇలా.
ఆవిడకి అక్కడ ఉందేమో. మీకులాగా నాకులాగా ఆవిడ ఎలా నార్మల్గా ఎక్స్పెక్ట్ చేస్తారు? అది డైరెక్ట్గా వేసే వచ్చి వైట్ అండ్ వైట్ వేసుకుని
అంటే ఆ రోజు ఆయిల్ మసాజ్ సారీ ఆయిల్ అభిషేకం చేశాడు కదా, అన్నీ చేంజ్ అయి ఉంటాయి బాడీలో ఆర్గాన్స్ అన్నీ అటు ఇటు.
అప్పుడు అక్కడి నుంచి అక్కడ దారి ఉంటుంది. అది
స్కానింగ్ తీశాడు. స్కానింగ్లో బ్లడ్ అంతా బాడీలో ఇలా ఉన్న బ్లడ్ అంతా కడుపులో నిండిపోతుందండి. ఏమైంది అసలు, ఏం జరిగిందంటే ఏం లేదు, ఇట్లా ఆటో తలిగింది.
అసలు డాక్టర్ ఎళ్ళగానే కదా ఏమైందని అడిగితే ఆ తర్వాత ఆటో నెడితే ఆటో తగిలింది, పలానా ప్లేస్లో నొప్పి ఉందంటే ఆ ప్లేస్కి కదా స్కాన్ చేస్తారు, లేదంటే ఎక్స్రే తీస్తారు. సగం ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అసలు ఏం జరిగిందని అడుగుతాడా డాక్టరు? అడిగాడు.
అవును, ముందే అడుగుతారు అసలు ఏం జరిగిందని.
ఆమెకి పెద్ద స్కానింగ్ తీపియాలని పెద్ద స్కానింగ్ తీపిస్తే లోపల ఉన్న భాగము పగిలిపోయి ఉందండి, ఊపిరితిత్తుల భాగము.
ఓ దొబ్బంటే ఊపిరితిత్తులా?
ఊపిరితిత్తులు పగిలిపోతే అసలు శ్వాస ఆడిద్దా?
మనిషి బతకరు కదా, రీప్లేస్ చేయలేరు ఊపిరితిత్తుల్ని. మరి అలాంటిది పగిలిపోయిన తర్వాత ఆవిడ బతికేసి
అంటే అభిషేకం అయిందిగా, అలా స్పెషల్ పవర్స్ ఉంటాయి అన్నమాట.
ఇంకా అప్పటికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంతటి మరుసటి మూడు రోజుల క్రితము మరి నేను ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిలో మాకు మేము దేవుడు మా మాకు ఇచ్చిన మందిరంలో అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నానండి. నేను
ఏంటి దేవుడు వీళ్ళకి ఇచ్చిన మన చర్చి పెట్టారు వీళ్ళు.
అప్పటికే చర్చ్ ఉందా అయితే? మరి చర్చ్ ఉంటే హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది?
చర్చి పెట్టినప్పుడు వ్యాపారం స్టార్ట్ చేసింది ఇక.
నేను అలా తిరిగి ప్రార్థన చేస్తుంటే నా ముందు నీ శత్రు బలమంతటి మీద నేను నీకు అధికారం ఇవ్వబోతున్నానని ఒక స్వరం వినిపించిందండి నాకు.
ఏ స్వరం, అసలు స్వరం అనే పదం లేకుండా సాక్ష్యం కంప్లీట్ అవ్వదు.
మూడు రోజుల క్రితం ఈవిడికి స్వరం వినిపిస్తే మూడు రోజుల తర్వాత వాళ్ళ ఆయన కొడితే హాస్పిటల్కి తీసుకెళ్ళింది ప్రేయర్ చేసుకోకుండా. అసలు మధ్యలో ఎక్కడ ప్రేయర్ అన్న మాట లేదు.
ఆ బలిపీఠం దగ్గర తీసుకుపోవాలి కదా.
అక్కడ తీసుకెళ్ళండి నన్ను, దేవుడు నన్ను కాపాడుతాడు అనాలి కదా.
అలా వినపడగానే ఇదేంటి అసలు, నేను అసలు ఎప్పుడు వినలేదు ఈ మాట, నాకు తెలియదు.
ఏహే ఏసు డైరెక్ట్గా వచ్చి నీతో మాట్లాడాడుగా, మళ్ళీ అసలు ఏమీ తెలియని నంగనాశనం మళ్ళీ కొత్తగా చెప్తావేంటి మళ్ళీ?
మేము ఏదైనా చెప్తాం.
అంటే ప్రతిదానికి ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ ఫ్రెష్ అయ్యాక. ఇది పౌలు దగ్గర నుంచి ఉంది ఈ నాటకాలు. పౌలు ఎట్లాగే స్వరం వినపడింది, ఆ పౌలు దగ్గర నుంచి మొదలైన ఈ దరిద్రాలేక.
వినపడ్డది. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇట్లా జరిగిందని, తండ్రి మరి నాకు శత్రు బలవంతటి మీద అధికారం అనుగ్రహిస్తానన్ను మాట ఇచ్చావు తండ్రి, మరి నాకు ఇట్లా జరుగుతుంది, డాక్టర్లే పరేషాన్ అవుతున్నారు, నాకేం జరుగుతుందో తెలియట్లేదని నేను అట్లా ఏడుస్తానే ఉన్నా, ప్రార్థన చేస్తానే ఉన్నా.
డాక్టర్లే పరేషాన్ అవుతున్నారంట. ఇప్పుడు డాక్టర్లే పరేషాన్ అవుతున్నారు అంటే అసలు ముందు ఏసు దగ్గరికి కదా వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళిందండి ఆవిడ? నాకు ఇది అర్థం కావట్లేదు. I want to know this.
ఈ ఫ్రెష్ ఈ ఫ్రస్ట్రేషన్తో పోయేటట్టున్నారు మీరు.
డాక్టర్లు అందరూ కూడా ఇమీడియట్లీ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, హైదరాబాద్ కన్నా ఖమ్మం కన్నా తీసుకెళ్ళాలి, ఒక గంట సేపట్లో ఏమైనా తీసుకెళ్ళకపోతే ఈమె బ్రతకడం ఇంపాసిబుల్ అని చెప్పారండి.
తీసుకెళ్ళాలి. మళ్ళీ, మళ్ళీ స్టార్ట్ అయింది చచ్చిపోయిన స్టోరీ.
హల్లెలూయా.
మళ్ళీ క్రిటికల్ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది అయ్యా. ఏ రసవత్తరంగా లేదు సాక్ష్యం, ఛీ హట్టు, మెరుపులు లేవు, ఏంటండి ఏం సాక్ష్యం ఇది?
నెక్స్ట్ వస్తదేమో.
ఒకసారి ఆ కిక్ అయిపోయింది, ఇప్పుడు దెయ్యాలు ఎలివేషన్ అయిపోయింది, మళ్ళీ తర్వాత ఈ సీన్ ఏదో క్రియేట్ చేద్దామని చూస్తుంది కానీ అంత ఆసక్తికరంగా లేదు అసలు.
పండట్లేదు.
ఇది వేస్ట్ వర్మ, వేస్ట్ ఇది. ఇంకొక రసవత్తరమైన సాక్ష్యానికి వెళ్ళిపోదాం నెక్స్ట్ ఎపిసోడ్. ఇది దీన్ని క్లోజ్ చేసేద్దాం తొందరగా.
ఇమ్మీడియట్లీ మూడు బాటిళ్ళ రక్తం బ్లడ్ తీసుకురండి అనేసి చెప్పి కంపౌండ్ని పంపించారండి. హల్లెలూయా. తీసుకెళ్ళి
జనాలకు కూడా నీరసం వచ్చేస్తే ఎవరు రెస్పాండ్ అవ్వట్లా.
ఇదేదో తేడాగా ఉంది అనిపించుంటది.
మేమైతే ఇప్పట్లో ఏం చెప్పలేము అనేసి డాక్టరు ఈమె కండిషన్ చూస్తే అసలు ఏం లేదు కదా, మరొకసారి అండి మరలా నేను చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయానన్నమాట. అయితే ఇంకా మా ఆయన తన పేరు రాయకుండా యేసు క్రీస్తు ప్రభు అని రాశాడంటండి.
ఇది హైలైట్ అసలు. ఇది ఈ మాత్రం మెరుపులు లేకుండా ఉంటే మరి సప్పగా ఉంది ఇప్పుడు దాకా. అసలు డాక్టర్లు యాక్సెప్ట్ చేస్తే ఏసు కీస్తు అని రాసితే డాక్టర్లు ఒప్పుకుంటారా?
ఎందుకు యాక్సెప్ట్ చేస్తారసలు?
ఈ పిచ్చి ఎక్కింది తీసుకెళ్ళనంటారు వీడిని.
అవును.
అప్పటికప్పటికి నాకు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి నా పేగులన్నీ బయటికి తీశారండి.
ఓ అమ్మో,
నా పేగులన్నీ
ఎందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు?
బయటికి తీసి ఊపిరితిత్తుల భాగంలో పగిలిన దొబ్బని మరి ఆపరేషన్ చేసి నలభై ఎనిమిది గంటలు గడిస్తేనే కానీ ఏం చెప్పమని చెప్పేసి
కుట్లేసి
ఊపిరితిత్తుల భాగంలో దొబ్బ. అంటే ఊపిరితిత్తులు కాదా?
తెలియదు ఇక ఆవిడని అడగ, నా సంబంధం లేదు. ఇప్పుడు ఊపిరితిత్తులు కుట్లేసేసారు.
కాదు దొబ్బకంట.
సరే
మరలా నాకు మొదట్లో వచ్చిన దర్శనము మరలా నేను అలా వెళ్ళిపోతూ ఉన్నా అండి.
మళ్ళీ వచ్చినాయి.
వెళ్ళిపోతూ ఉంటే నేను పైకి వెళ్ళిపోతున్నా ఆటోమేటిక్గా.
ఈశ్వరా!
పోవే పో పో, మా దరిద్రం వదిలిపోద్ది, ఈ పైకి వెళ్ళిపోతున్నా పో.
నాకు ఎలాగైతే కనిపించాడో అదే ఆకారం కలిగిన మా మా తండాలో మా తండాలో ఒక తాతయ్య, ఆయన పేరు చందియా, ఆయన ఆకారంలో ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తున్నాడండి.
ఆయన ఆకారంలో ఈయనెందుకొచ్చాడు? ఈయన వేరే ఆయన? వీళ్ళ తాతయ్య వచ్చాడేంటి?
వీళ్ళ తాత వచ్చాడా ఇప్పుడు
ఆ!
హల్లెలూయా. నడుచుకుంటూ వచ్చి ఎక్కడికి పోతున్నా నాన్న, దామ్మ అనేసి నన్ను పట్టుకొని పనుందిగా అప్పుడే వచ్చేస్తున్నావు ఎందుకు అనేసి చెప్పి నన్ను తీసుకొచ్చాడు.
ఎక్కడికి?
మళ్ళీ కిందకి? ఈ పైకి వెళ్ళిపోతుంది పని ఉంది కాదు, అప్పుడే ఏంటి బట్టలు సర్దుకొని బ్యాగ్ సర్దుకొని బయలుదేరావు
అమ్మా!
అంటే. ఇప్పుడు చచ్చిపోవాల్సింది పైకి ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, నిన్ను ఇప్పుడు నా మత మార్పిడి కార్యక్రమానికి నిన్ను వాడుకుంటానని చెప్పి యేసు నన్ను కిందకి పంపించాడు.
హ్మ్. అది చెప్తా ఉంది.
ఇప్పుడు ఆయన మతం ఆయన మతాన్ని వ్యాప్తి చేయడానికి ఈవిని వాడుకుంటున్నాడని చెప్పి ఇప్పుడు చెప్పడం ఆవిడ ఉద్దేశం.
యేసు ఎన్ని సార్లు వస్తాడండి? ఇలాంటి వాళ్ళ కోసం వస్తాడు. మిగతా వాళ్ళ కోసం రాడా?
అసలు యేసుని ఎంత దిగజారుస్తున్నారంటే, అంటే బైబిల్లో కాస్త కోస్త ఆయన క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. నా మతాన్ని ప్రచారం చేయండి, నన్ను నమ్మకపోతే అలా అంతు చూస్తా, ఇట్లాగే ఉంటుంది లేక.
నన్ను పడుకోబెట్టిన ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకొచ్చాడు. అలాగ నన్ను పడుకోబెట్టారు. అదేంటి నేను వచ్చాను కదా, ఇదెవరు నా అలాగనే ఉంది అని నేను పరేషాన్ అవుతుంటే నా చుట్టూ
ఓరి దీని అసలు
నా చుట్టూ వెళ్ళిపోయానని చెప్పానే శక్తులు, ఆ శక్తులన్నీ నా చుట్టూ కూర్చొని నా బ్లడ్ అలా నాకుతా ఉన్నాయి, నా బాడీ మొత్తం
హ్మ్. అయ్యొచ్చినాయా మళ్ళీ? అబ్బా!
ఇది హైలైట్ అసలు.
అదేంటి వెళ్ళిపోయింది మళ్ళీ ఎందుకొచ్చాయి?
మళ్ళీ వచ్చి నాగుతున్నాయి అంట,
అప్పుడు అసలు ఆవిడ ప్రార్థనే చేయలేదు. ఆ టైంలో శక్తులొచ్చాయని చెప్పి ఏదో చెప్పిన తర్వాత ప్రార్థనలోకొచ్చింది. దేవుడు వాళ్ళ దేవుడిని నమ్ముకున్నానని చెప్పింది. మళ్ళీ ఆ దెయ్యాలొచ్చేసాయా? ఆ భయం పోయిందా దెయ్యాలకప్పుడే?
మళ్ళీ వస్తే మళ్ళీ పిలుస్తుంది అని చెప్పి తెలిసింది కదా వాళ్ళకి.
ఏంటిది? ఆ! మొన్న ముందు మూడు రోజుల ముందే కదా! ఆయనొచ్చి ఏదో దర్శనమిచ్చాడు, స్వరం వినిపించిందనింది.
అలా కొరుక్కుంటూ నాకుతున్నాయి, నాకుతు అలాగా భయంకరంగా జుట్టు విరబోసుకొని నాకుతున్నాయి.
కొరుక్కుంటూ. అబ్బా!
అవి ఆ తాతయ్యను చూసి అమ్మో అనే
ఇది మాత్రం హైలైట్ అసలు. అమ్మో అమ్మో
పెద్ద కేక వేసుకుంటూ నేను చూస్తూనే ఉన్నాను. ఆ ఆపరేషన్ థియేటర్ ఆ గోడలో చిన్న స్వరంగం అండి, ఆ స్వరంగంలోనికి దూరిపోయాయి ఆ దయ్యాలన్నీ దూరిపోయాయి.
అబ్బా!
హల్లెలూయా.
ఈవిడకేదో జబ్బుందండి నాకు తెలిసి.
జబ్బు కాదు అట్లా అనుకుంటే అందరికీ జబ్బే. మరి ఎలాంటి సాక్ష్యాలు అందరూ చెప్పేది? ఫస్ట్ ఒకళ్ళు చెప్తారు కదా, దాన్ని కొంచెం ఇంకొంచెం ఎగ్జాగరేషన్ చేసి ఇంకొంచెం మోడర్న్గా చెప్తారు.
మాడిఫై చేసి
ఇప్పుడు ఈవిడ తరానికి వచ్చేసరికి మరి ఇంత గ్రాఫిక్స్ అయ్యింది, వర్కౌట్ అవ్వట్లా.
అలా దూరిపోయిన సమయంలో ఇదేంటి ఇన్ని దయ్యాలు ఒక్కసారిగా రంధ్రాల్లో ఇలా వెళ్ళిపోయినాయి, తాతయ్య ఇదేంది అనేసి ఆయనతో నేను మాట్లాడుతుంటే, అవి నిన్ను ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెట్టాయి, ఇబ్బంది పెడుతూనే వస్తున్నాయి,
అయిపోలేదా? అప్పటి నుంచి ఇబ్బంది పెడుతున్నాయి. ఆ రోజు పారిపోయాయి కదా!
అసలు యేసు ఆయిల్ పోసిన తర్వాత ఏమన్నా ఉపయోగం ఉందా?
ఏమీ లేదు.
ఏ ఇప్పుడు వీళ్ళ ఆయన మారలేదు, తన్ని తరివేసాడు, కింద పడేదా కొట్టాడు, దెయ్యాలు వచ్చి నాగుతున్నాయి, ఈవిడికి అప్పుల బాధ, మరి ఇంట్లో డబ్బులు లేవు.
ఉంది. అందుకే ఆటో తోలుకుంటున్నారు ఏదో చెప్పింది. ఆ!
మరి అసలు అంటే ఏసు ఆయిల్ డబ్బా వేస్టే కదా, ఇరవై మంది కూడా మారలేదు.
ఇప్పుడు ఏమో జీవితం ఇలా ఉంటే ఊళ్ళో వాళ్ళు ఎలా మారతారు అసలు? ఎందుకు మారతారు? వాళ్ళ ఇంట్లో అందుకే వాళ్ళ అమ్మోళ్ళు మారలేదు.
చూడండి, ఇప్పుడు వీడి దగ్గరికి ఏసు ఆయిల్ డబ్బా పట్టుకొస్తేనే వీడి పరిస్థితి ఇలా తగలడింది. కనీసం మీ దగ్గర ఆయిల్ డబ్బా కాదు, ఆయిల్ డ్రాప్ కూడా వేయలేదు మీ మీద. మీకు మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు చెప్పండి? మీ దగ్గర కూడా ఆయిల్ డబ్బా పట్టుకొస్తేనే
పట్టుకొచ్చినా ఉపయోగం లేదు.
అట్లీస్ట్ పట్టుకొస్తే ఏదో ఒకటి నా మీద కన్సర్న్ ఉందో అనుకోవచ్చు. మీ దగ్గరికి అసలు ఆయిల్ డబ్బా పట్టుకుని ఏసు ఎప్పుడు వస్తారో అడగండి, వచ్చేదాకా మీరు ఒప్పుకోవద్దు అసలు,
అంటే వచ్చేదాకా ప్రార్థన చేయమంటారా ఏంటి?
ప్రార్థన చేయొద్దు అసలు.
అయితే ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఏసుని తిడితేనో బైబిల్ ఇస్తేనో అప్పుడు పట్టుకొచ్చాడని చెప్తున్నారు కదా.
ఆ! ఫస్ట్ ఫస్ట్ టైమ్ వాళ్ళ ఆయన బైబిల్ వద్దు అని అది ఇసిరేసి అన్ని గందరగోళం చేస్తేనే వచ్చింది. సేమ్ అదే చేయాలి ఇంకా.
అది అందరూ అదే చేయాలి.
అసలు నిజంగా నీ దేవుడు గొప్పవాడు అనిల్ అనేసి డాక్టర్ నాతో చెప్పాడని చెప్పాడండి. హల్లెలూయా.
అయిపోయిందనుకుని చప్పట్లు కొట్టుంటారు ఇంకా.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే డాక్టర్ని కూడా వేసేసింది కాదన్నమాట. డాక్టర్ మత మార్పిడి అయ్యాడా?
అయ్యి ఉండడుగా.
ఇప్పుడు రిబ్కాకి కూడా డాక్టర్ ఆశ్చర్యపోయాడు అని చెప్పింది, ఆ డాక్టర్ మారలేదు.
కానీ డాక్టర్ మారలా.
అసలు ఆశ్చర్యపోయారు, అంతులేని సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారని చెప్తారు, నేను ఎవరు మారరు.
తన సేవలు నడవడానికి ఆయన మహాకృపనిచ్చి ఈరోజు మా ఆయనను ఎంతగా బలహీనపరిచిందో దయ్యము, అంతటికి పదంతలుగా దేవుడు తన చేతిలో పట్టుకొని ఈ రోజు నా భర్తను బహుబలంగా వాడుకుంటున్నాడండి. దేవుని నామానికి మహిమ కలుగునుగా.
అది ఇప్పుడు పూర్తిగా వీళ్ళిద్దరు వ్యాపారంలో దిగారు, అది మ్యాటర్.
అవును.
మా పరిచర్య కోసం, మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం మేమందరం ప్రార్థన చేస్తాము.
ఇక్కడ స్పష్టంగా మళ్ళీ చివరిలో ఏమంటుంది, మమ్మల్ని మా పరిస్థితిని జ్ఞాపకం చేస్తుంటే సపోర్ట్ చేయండి అని.
హ్మ్.
డైరెక్ట్ అసలు నాకు అర్థం కాని మ్యాటర్ ఏంటి, ఇప్పుడు నాకు కనుక దేవుడు కనపడితే నా తొక్కలో అదన్నీ వదిలేసేస్తాను, మొత్తం వైరాగ్యంలోకి వెళ్ళిపోతున్నాను. జనరల్గా ఎవరైనా అదే జరిగిద్ది.
ఎవరైనా అదే చేస్తారు.
వీళ్ళు దేవుడిని చూస్తారు, బయటకు వచ్చి మరి నాకు సపోర్ట్ చేయండి, మరి మా వ్యాపారం ఏందో చూడండి అంటారు వీళ్ళు బయటకు వచ్చి. అంటే ఓవరాల్గా ఏం జరిగి ఉంటుంది అని చూస్తే కనుక ఈవిడికి ఏదో ఫిట్స్ వచ్చో జ్వరం వచ్చో కొన్నాళ్ళు పడిపోయింది అంటే అది చచ్చిపోయేంత రోగం కాదు, మామూలుగా కోలుకునేంతదే. దాన్ని కొన్నాళ్ళ తర్వాత రికవర్ అయిన తర్వాత మహిమ వల్ల బతికాను అని చెప్పి దెయ్యాలు, డ్రామాలు, స్కిట్టు రకరకాలుగా స్క్రిప్ట్ వెళ్ళింది, చర్చి మొదలుపెట్టింది.
హ్మ్.
ఇక అంటే ఈ సాక్ష్యం చెప్తే నన్ను అందరూ తండోపతండాలుగా వచ్చి ఆకాశానికి ఎత్తుతారని చెప్పి అట్లా చెప్పుకోవడం మొదలుపెట్టింది.
నేను అనుకోవటం ఏంటంటే స్టార్టింగ్ అంతా ఎనిమిది సంవత్సరాల స్టోరీ ఉంది కదా! అక్కడెక్కడ ఆవిడ సాక్ష్యం చెప్పలేదు. అప్పటికి సాక్ష్యాలు యూట్యూబ్‌లో అంతగా కూడా ఫేమ్ అవ్వలేదు. ఈ మధ్య ఈ మధ్య ఎక్కువగా సాక్ష్యాలు ఫేమస్ అవుతున్నాయి.
ఇప్పుడు చెప్పడం మొదలుపెట్టింది.
ఇప్పుడు స్టార్ట్ చేసింది.
అప్పుడు ఓన్లీ మౌత్ టాక్తో చుట్టుపక్కల వాళ్ళనే అది ఇది అని చెప్పి మతం మార్చడానికి ట్రై చేసి ఉంటుంది. ఏదో అడపా దడపా ఒకళ్ళిద్దరు వచ్చి ఉంటారు వీళ్ళ చర్చికి, వ్యాపారం పెద్ద జరగట్లా.
హ్మ్.
అందుకే వీళ్ళ ఆయన అప్పటికే ఆటో నడుపుకుంటున్నాడు. చర్చి ఉంది, చర్చి ఉన్నా కూడా వీళ్ళ ఆయన ఆటో నడుపుకుంటున్నాడు అంటే వ్యాపారం జరగట్లేదు.
హ్మ్.
అదే సమయంలో వీళ్ళకి ఆర్థిక సమస్యల వల్ల వీళ్ళిద్దరికి పడకపోవడంలో వీళ్ళు కొట్టుకోవడం తన్నుకోవడం కూడా ఉంది. ఏదో ఒకసారి బాధాడు, బాధితే ఏ తలో బగలు ఉండదు, హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. దాన్ని మళ్ళీ సాక్ష్యానికి వాడుకుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ దెయ్యాలు వచ్చినాయి నాకినియ్యి, వీళ్ళ తాత వచ్చాడని చెప్పి ఇక్కడ మళ్ళీ ఒక స్కిట్ వేసి ఇలా సాక్ష్యం చెప్తే ఇప్పుడు మా నా చర్చి బాగా డెవలప్ అయ్యిద్దని చెప్పి ప్లాన్ వేసింది.
ఆ!
ఒరే అసలు ఎంత దిగజారినటువంటి సాక్ష్యాలు చెప్పి ఎంత చీప్ పబ్లిసిటీ చేసి ఎంత మార్కెటింగ్ చేస్తే తప్ప మీ దేవుడిని నమ్మకపోతే అసలు అవసరం అంటారా ఇలాంటివి? ఆ దేవుడు అవసరమా? ఆ మతం అవసరమా?